ఏపీ ఆర్థిక శాఖ మంత్రి buggana rajendranath reddy నంద్యాల జిల్లా డోన్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా సోమవారం నాడు nomination దాఖలు చేశారు. నిన్నటితో నామినేషన్ల దాఖలుకు గడువు పూర్తి కాగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా నామినేషన్ల పరిశీలన చేపట్టారు. మరోసారి డోన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆర్థిక మంత్రి buggana rajendranath reddy nomination పెండింగ్ లో పడింది. ఆయన ఎన్నికల అఫిడవిట్ పై టీడీపీ అభ్యర్థి కోట్ల సూర్య ప్రకాష్ రెడ్డి తరపున న్యాయవాది అభ్యంతరం తెలిపారు. ఆస్తుల వివరాలు పూర్తిగా చూపించలేదని, nomination పత్రంలో కొన్ని కాలమ్స్ భర్తీ చేయలేదని ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి అన్ని ఆధారాలు తమ వద్ద ఉన్నాయని, వెంటనే nomination తిరస్కరించాలని కోరారు. టీడీపీ ఫిర్యాదుపై స్పందించిన ఆర్వో ప్రస్తుతం ఆయన నామినేషన్ను పెండింగ్ లో ఉంచారు. సాయంత్రంలోగా ఆస్తుల వివరాలు ఇవ్వాలని బుగ్గన తరపు న్యాయవాదికి నోటీసులు ఇచ్చారు. మరోవైపు గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని nomination పై వివాదం ఏర్పడింది. nomination పత్రాల్లో తప్పుడు సమాచారం చేర్చారంటూ రిటర్నింగ్ అధికారికి టీడీపీ నేతలు కంప్లైంట్ ఇచ్చారు. మున్సిపల్ కార్యాలయాన్ని క్యాంపు కార్యాలయంగా వినియోగించినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. భవనాన్ని అద్దెకిచ్చినట్లు అధికారులు పేర్కొన్న పత్రాలను దీనికి జత చేశారు. తప్పుడు సమాచారం ఇచ్చిన నాని నామినేషన్ ను తిరస్కరించాలని కోరారు. అయితే ఏ ప్రభుత్వ కార్యాలయాన్ని వినియోగించలేదని కొడాలి నాని తన అఫిడవిట్ లో పేర్కొన్న క్రమంలో ఆధారాలతో టీడీపీ నేతలు కంప్లైంట్ చేశారు. రిటర్నింగ్ అధికారి తీసుకునే నిర్ణయంపైనే నాని పోటీ చేస్తారా లేదా అనేది తేలనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.